ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము దారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపులందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రం. ఈ సమయము, ఈ యొక్క తరుణం ఇచ్చినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతలు నిండు మనసుతో స్తుతిస్తున్నాను. మీ అందరికీ కూడా నా వందనములు. ఎందుకంటే నా కొరకు ప్రార్థన చేస్తున్నాను అని చెప్తున్నారు. మరి సహకరించిన వాళ్ళు అందరి అందువల్లే మనము కొనసాగిస్తున్నాము.
దేవుడు ఎంత గొప్పవాడు కదా. తప్పకుండా అతి త్వరగా ప్రభు వస్తున్నాడు, మీకు జీతం ఇస్తాడు. సరే, వాక్యానికి వెళ్దాము. ఎపిసోడ్కి సహాయపడిన ప్రియులు ఉన్నారు, వాళ్ళకు కూడా మనము కృతజ్ఞత చెల్లించాలి. సుచిత్ర రేగల్ వాళ్ళకు సంతానం కావాలి. అలాగే వాళ్ళ అక్క సుజీ, సంధ్య ముగ్గురికి దేవుడు గర్భఫలం అనుగ్రహించి, వాళ్ళ నాన్నకు స్వస్థత అనుగ్రహించి, వీళ్ళ గర్భానికి కూడా స్వస్థత అనుగ్రహించలాగన ప్రార్థిస్తాము. ఆ కుటుంబాలకి నా నిండైన వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా అరుణ ప్రభాకర్ రావు గారు, అమూల్య కూడా గర్భఫలం రావాలి. వాళ్ళు బాబు ప్రవీణ్కు వివాహం కావాలి, దాని కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాము. ఆ కుటుంబానికి కూడా నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు రుక్మిణి చిరంజీవి గారు, వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఆ కుటుంబానికి కూడా దేవుడు నిండైన ఆశీర్వాదం అనుగ్రహించి వాళ్ళకు కొరతలన్నీ నింపు ఉన్నట్లు ప్రార్థిస్తాను. అదే రీతిగా ప్రియులారా, మనము చాలా వరకు ప్రార్థన చేస్తున్నాము. దేవుడు అద్భుత కార్యాలు తప్పకుండా చేస్తాడు, కొరతలన్నీ నింపుతాడు. మరి ఎల్లోజరావు బ్రదర్ శేఖర్ గారు, మోనికా కూడా సంతానం కావాలి. వాళ్ళందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాము. ఆ కుటుంబానికి కూడా నేను నిండైన వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియదర్శిని, శ్వేత, అన్న మనోహర్ గారు, తల్లి విశాలక్షి సహోదరి, ఆ కుటుంబం నారాయణ గేడే, ఆ కుటుంబానికి కూడా మచిలీపట్నం మాణిక్యాలరావు గారిది నారాయణ గేడే, దేవునికి స్తోత్రం. అలాగే శేఖర్ గారు వాళ్ళది, ఎల్లోజిరావు వాళ్ళది విశాఖపట్నం. వాక్య భాగానికి వెళ్దాము. గత వారంలో విన్నాం కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. కానీ పై వాటినే మనం వెదకాలి అని మనం విన్నాము. లేపబడితే మారు మనసు పొంది రక్షణ పొంది సజీవులుగా ఉంటే పై వాటిని, లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టాలి, విసర్జించాలి. సరే, ఈ వారము దేవుడు మనకేమిస్తాడో ధ్యానిస్తాము. మత్తయి సువార్త 24వ అధ్యాయము 27వ వచనం. మెరుపు తూర్పున పుట్టి పడమటి వారికి ఎలాగ కనపడునో అలాగే మనుష్య కుమారుని రాకడయి ఉండును. పీనుగు ఎక్కడ ఉండునో అక్కడే గద్దలు పోగవును. ప్రార్థన చేసుకున్నాం. జీవాధిపతి మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం. చదవబడిన వాక్యాన్ని వివరించుటకే యోగ్యత నాకు లేదు ప్రభా. మీరు వచ్చి మాట్లాడండి అర్థమయ్యేట్టుగా నాయనా, వివరించండి ప్రభా. నాయనా శ్రద్ధగా వినుట కూడా ప్రభా, మరి వినువారు కూడా మీరు సహాయం చేయండి, ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహాయపడిన ప్రియులు దీవించండి ప్రభా. గొప్ప దేవుడివి నాయన, అద్భుతం చేయగల దేవుడు కనుక మీరే ఆశీర్వదించమని, దీవించమని, బలపరచమని మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో సహాయం కోరి అతి వినయంతో వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, రహస్య రాకడ, ఇది రహస్య రాకడ ఎలా జరుగుతుంది అని మనం చూస్తే, మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగ కనపడునో అలాగే మనుష్య కుమారుని రాకడయ్యి ఉండును. అంటే ఈ రాకడ ఎలా ఉంది? మెరుపు వాన వచ్చిన తర్వాత ఒక మెరుపు వస్తుంది, క్లిక్ అని కదా, అలాగా ప్రభు రాకడ ఉంది, రెప్ప పాటున ఉంది. కన్ను మూసి తెరిచే లోపల అయిపోతాయి, రాకడ ఉండును అని ఉంది. అలాగే 37 కూడా చూస్తాము, నోవాహు దినములు ఎలాగుండేనో మనుష్య కుమారు రాకడై అలాగే ఉండును. నోవా కాలంలో ఓడ తయారు చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు? కిండల్ని అపహాసం చేశారు. ఇప్పుడు కూడా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళని చూసి అపహాసం చేస్తున్నారు, ఏళన చేస్తున్నారు. మరి నమ్మటం లేదు, విశ్వసించటం లేదు. ఈ కాలం అలాగే ఉన్నారు. నోవా కాలంలో ఉన్నట్టే ఈ కాలంలో కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే ఆదికాండం 6వ అధ్యాయం మనం వెళ్ళినట్లయితే 5వ వచనంలో, ఎందుకు ఈ నరులను చేశానా అని సంతాప పొందుతున్నాడు. నరులను చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులోను ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశం పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. పాపం వల్ల తుడిచివేయబోతున్నాడు. ఆ కాలంలో నోవా ఒక్కడే కృప పొందాడు. 9వ వచనం 8, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడను, తన తరములలో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. హల్లెలూయా, స్తోత్రం. దేవునితో కూడా నడిచినవాడు. అందుకే నోవాహుకు దేవుడు మాట్లాడి, నీ కుటుంబ కొరకు ఓడను తయారు చేసుకో అంటే అతను చూడనే లేదు, ఏం జరుగుతుందో తెలియదు. నిజంగా ప్రియులారా, అలా ఎరుగక తెలియక విశ్వాసంతో ఆ మాట విని అలాగే చేశాడు. ఒకరి వల్ల ఓడ చేయని కష్టం కదా. వాళ్ళ పిల్లలు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడలు, భార్య అందరూ సహకరించారు.
కుటుంబంగా ఎంత చక్కగా కుటుంబాన్ని పోషిస్తున్నాడు కదా నోవాహు, నీతిపరుడు కదా. అందుకే అందరితో ఐక్యంగా ప్రేమగా ఉన్నాడు కనుక ఆ కుటుంబం అంతా కూడా సహాయపడ్డారు దేవుని పనిలో, దేవునికి సహాయకులుగా ఉండారు. అలా ఉండి ఊరు వాళ్ళంతా చెప్తున్నారు, ఎందుకురా ఈడగడతావు సముద్రం దగ్గర కట్టకుండా అని. లేదు లేదు, వర్షం వస్తుంది, అందరు కొట్టుకొని పోతారు, నాశనమైపోతారు అని చెప్తే ఎవ్వరు నమ్మలేదు. పోరా పిచ్చోడా అనుకున్నాడు, పోరా వెరివేడు, అప్పుడు చూసుకుందాం లేరా అని అన్నారు. 120 సంవత్సరాలు ప్రకటించాడు ప్రియులారా. ఈ ఒక్కరు కూడా, బంధువులు కూడా ఎవ్వరు కానీ ముగ్గురు కొడుకులు, కోడలు, భార్య మాత్రమే నమ్మారు, ఆయన మాట విన్నారు. దేవుడు చెప్పాడు, నోవాహు దేవుడు మాట వివరిస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు. అందుకే పేతురు రాసిన 2వ పత్రిక 2:6లో రాయబడింది, ఆత్మ నోవాహులో నుంచి ఆత్మే ప్రకటించాడు అని. నోవా చూడండి ఎంత చక్కగా అలాగా దేవుని మాటలు ప్రకటించాడు, ఎవరు లోబడలేదు. అప్పుడు ఓడ తయారైపోయిన తర్వాత ఆజ్ఞ ప్రకారం జరిగింది, అలాగే చేసే దేవుడు ఎలా చెప్తే అట్లు చేసాను అని ఉంది. చేసిన తర్వాత ఒక చుక్క వాన పడింది. అంతకుముందు వాన రాలా, అందుకే నమ్మకం లేదు. ఇప్పుడు కూడా ప్రభు కింద పుట్టాడు భూమి మీద, పైనుంచి రాలేదు, అందుకే ఎవ్వరు నమ్మరు. ఇప్పుడు కూడా నమ్మరు. ఆయన వస్తున్నాడయ్యా, వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు అంటే నమ్మరు. వస్తాడు, తప్పకుండా వస్తాడు. నోవా కాలంలో జరిగింది అంటే జరుగుతాయి. వాన పడింది ఒక చుక్క, అంతే బూర ఊపగానే అంత జంతువులు, పక్షులు, ఆడ మొగ లోపలికి వెళ్ళిపోయినాయి. అలాగే కట్టాడు. అయితే ప్రియులారా, తలుపు మూసింది దేవుడే మూసాడు. ఎందుకంటే వాన పడేటప్పుడు వీళ్ళు పిలుచుకుంటాడు కదా లోపలికి. అది ఇప్పుడు కూడా అంటారు కొంతమంది, మేము కూడా వచ్చేస్తామండి, మీతో కూడా వస్తామండి అంటున్నారు. నో, అదే అన్నాడు, దేవుడే మూసేస్తాడు. 10 మంది కన్నికలు చూస్తున్నాం కదా, 5 మంది బుద్ధి ఉన్న వాళ్ళు వెళ్ళారు, సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు వెళ్ళారు. సిద్ధపాటు లేని వాళ్ళు, పరిశుద్ధాత్మ లేని వారు, నూనె లేని వాళ్ళు వెనక పడిపోయినారు, లోపలికి పోలే, తలుపు మూయబడింది. కనుక ప్రియులారా, అప్పుడు ఎలా జరిగిందో ఇప్పుడు అలాగే జరగబోతుంది, తప్పకుండా జరుగుతుంది ప్రియులారా.
కనుక నోవహు కాలంలో తింటూ త్రాగుతూ ఇష్టానుసారంగా జీవించారు మానవులు. ఓడ చుక్క పడగానే ధూములన్నీ ఆ రోజే తెరవబడింది. వర్షం పడతా ఉంది 40 దినాలు విడవక. అంతే, ఈ పర్వతము కొండలు పర్వతం కంటే ఎన్ని మూరలు 12 అడుగులు పైకెత్తి ఎక్కువ వెళ్ళిపోయింది. చూశారు ఫస్ట్ ఫస్ట్ అరే ఏదో భలే ఉంది చల్లగాని వానలు వస్తున్నప్పుడు ఎగిరినారు. అయితే రాంగ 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 మనుషులతో మునిగిపోతున్నారు. భయపడిపోయి ఓడ దగ్గర పరిగెత్తారు. ఓడ తలుపు మూయలేదు, నోవా వేసుకోలేదు కదా. లేకపోతే బంధువుల్ని కొంతమందిని రకరకాలుగా పిలుచుకొని ఉంటాడు. అందుకే దేవుడే వేశాడు. అవిధేయులు బయట ఉన్నారు, విధేయులు లోపల ఉన్నారు. దేవునికి విధేయులు, భయభక్తి కలిగిన వారు, నీతిమంతులు, కృప పొందిన వాళ్ళు లోపల ఉన్నారు. ఇప్పుడు అంతే పైకి తేలిపోతా ఉంది. ఓడ పైకి తేలింది. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు నోవాహు. నీతిపరుడుగా దేవుని మాటకు లోబడి విధేయత కలిగి కుటుంబాన్ని రక్షించుకున్నాడు. విన్నవారు అవిధేయులు ఎవ్వరు రక్షణ లేదు, అందరు చనిపోయారు. అదే జరగబోతుంది ప్రియులారా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఆయన రాకడ ఎలా ఉంది? తూర్పు పడమట మెరుపు తూర్పున పుట్టి పడమట వరకు ఎలాగ కనపడునో అలాగ కనపడుతుంది. ఆయన రాకడ ఉండును. రహస్య రాకడ, ప్రత్యక్షంగా రాడు, రహస్యంగా రాకడ. ఎవరైతే కనెక్షన్లో ఉన్నారో, ఎవరైతే నమ్ముకొని విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారో అలాంటి నీతిమంతుల్ని మాత్రం తీసుకుపోవడానికి త్వరగా వస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:26, 27 వచనములు రాయబడింది. అవును ప్రియులారా, ఒక్కసారి వచ్చాడు రక్షణ ఇవ్వడానికి, ఇప్పుడు వస్తాడు పరిశుద్ధుల్ని తీసుకుపోవడానికి. ఎలా వస్తానన్నాడు? దొంగ వలె. దొంగ చెప్పి వస్తాడా? రాడు. ఒకవేళ చెప్పి వస్తే ఏం చేస్తాము? భద్రపరుచుకుంటాం. ఈ కాలం కూడా చాలా మంది దొంగలు వస్తారేమో అని తలుపులు వేసుకుంటాం, గడిలు వేసుకుంటాం, కాపలా పెట్టుకుంటాం, ఏదైనా భద్రంగా దాచుకుంటాం. అలాగే అప్పుడు అనుకోని గడిలో వచ్చేస్తారు దొంగలు. వస్తారని ఊహించలేదు, నేను ఊరెళ్ళాను, వచ్చేస్తున్నారు, అన్నీ తీసుకెళ్ళారు, ఎన్ని రకాలుగా చెప్పుకుంటున్నారు. అలాగే దొంగ వస్తే చెప్పులు పొరకలు ఎత్తుకుపోడు, నగలు డబ్బులు తీసుకెళ్తాడు. అలాగే యేసు ప్రభు కూడా వస్తాడు అనుకోని గడిలో పరిశుద్ధుల్ని తీసుకెళ్ళడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. నోవా కాలంలో జరిగినట్టే అలాగే వస్తాడని రాయబడింది. అవును ప్రియులారా, అప్పుడు ఎంత భయంకరంగా ఉన్నారు వాళ్ళు. జలప్రలయం 37వ వచనము అలాగే ఉండెను. జలప్రళయమునకు మొదటి దినములలో నోవాహు ఓడలోకి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచుండిరి. ఓడలోకి వెళ్ళేంత వరకు ఓడ తయారు చేస్తున్నారు, ప్రకటన జరుగుతూ ఉంది, ప్రకటిస్తా ఉన్నాడు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇష్టానుసారంగా ఇల్లులు కట్టుకొనొచ్చు, పెళ్లిళ్ళు చేసుకొనొచ్చు, ఆనందంగా సంతోషంగా ఇంకేమిలే అనుకుంటా ఉన్నారు. అకస్మాత్తుగా నాశనం కలిగింది. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది ప్రియులారా. మన సిద్ధపాటు కలిగి ఉండాలి. పరిశుద్ధ జీవితం, నీతిమంతులుగా, దేవునికి ప్రియులుగా, విధేయత కలిగిన బిడ్డలుగా మనం జీవించాలి. అవును ప్రియుల, మెలకు కలిగి ప్రార్థన చేసి ఇప్పుడు 42వ వచనం చూడండి. 39లో కూడా జలప్రళయం వచ్చే వరకు కొట్టుకొని పో వరకు ఎరుగకపోయింది. అలాగనే మనుష్య కుమారుడు రాకడ ఉంటుంది. ఆమేన్. ఆ కాలము ఇద్దరు పొలముల ఉందురు, ఒక్కడు తీసుకొని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుతుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. ఆ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. అవును ప్రియులారా, ఇద్దరు పొలముల పనిచేస్తుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు, ఒకరు విశ్వాసి, ఒకరు అవిశ్వాసి. ఎంత ఘోరం కదా. ఒకవేళ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, అమ్మ నాన్నో, తల్లి భార్య భర్తలు ఎలాంటి స్థితిలో ఉన్నారు, ఒక విశ్వాసి, ఒకరు అవిశ్వాసి అలా ఉన్నారు. మెలకుగా ఉండి ఉండాలి. ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకుగా ఉండి తన ఇంటికి కన్నం వెయ్యనీయడని మీరు ఎరుగుదురు. మీరు అనుకొని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధముగా ఉండుడి. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారి పైన ఉంచి నమ్మకమైన వాడు బుద్ధిమంతుడనై దాసుడెవడు? ప్రియులారా, సిద్ధంగా ఉండాలి. ఊరు వెళ్ళాలంటే టికెట్ కొనాలంటే ఏం చేయాలా? 8 గంటలకు ట్రైన్ అంటే 7కే పోయి కూర్చుంటాం కదా మనం. టికెట్ కొనాలి, 7:30కంతా లోపల కూర్చుంటాం, లేదంటే వెళ్ళిపోతుంది ట్రైన్. అలాగే ప్రియులారా, సిద్ధపాటు కలిగి ఉండాలి. విశ్వాసం అని టికెట్ కొనాలి. పరిపూర్ణ విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం. అలా ఉన్నప్పుడే దేవుడు, అది క్రియతో కూడిన విశ్వాసం. క్రియ లేని విశ్వాసం మృతం. సజీవులే ఎత్తబడతారు. సజీవులు సజీవులే స్తుతించగలరు, దేవుని మహిమపరచగలరు. పరలోకంలో ఎలా జరుగుతుందో భూమి మీద కూడా ఇప్పుడు అలాగే జరగాలని తండ్రి ప్రార్థన నేర్పించాడు. కనుక పైన కూడా స్తుతిస్తూ ఉంటాం ప్రియులారా. కనుక మనము చక్కగా దేవుణ్ణి మరి 16 అధ్యాయంలో 26 వచనం ఒకసారి చూస్తాం. మత్తయి సువార్త 16:26. ఒక మనిషి లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణము ప్రతిగా ఏమియ్యగలడు? అవును ప్రియులారా, కనుక మనుషుడు లోకమంతా సంపాదించుకున్న ప్రాణం పోతే ఎందుకు ప్రయోజనం? లూకా సువార్త 17:26 వచనం. లూకా సువార్త 17 అధ్యాయము 26 వచనము. నోవాహు దినములలో జరిగినట్లే మనుష్య కుమారుని దినములలోను జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకునుచు పెండ్లికి ఇయ్యబడుచు నుండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారందరి నాశనం చేసెను. లోతు దినములలో జరిగినట్లు జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుకొనుచుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకము కురిసి వారందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షత కూడా జరుగుతుంది. లోతు గురించి ప్రత్యక్షత, నోవాది వేరు, కానీ ఇక్కడ ప్రత్యక్షత రాకడ. అది రహస్య రాకడ, ఇది ప్రత్యక్షత రాకడ, అగ్ని కదా. అందుకనే లోతు భార్య అవిధేయురాలుగా పోగొట్టుకున్నది దేవుని రాజ్యాన్ని. కనుక ప్రియులారా, సొదొమ విడిచి దినము ఆకాశము నుండి అగ్ని, వాళ్ళు విడిచిన తర్వాత, నీతిమంతులు విడిచిన తర్వాత, నీతి మంతులు భూమిని విడిచిన తర్వాత, ఎత్తబడిన తర్వాతే ఏం కలుగుతుంది? శ్రమ, భయంకరమైన శ్రమ, కని విని ఎరుగని శ్రమ వస్తుంది ప్రియులారా. శ్రమ రాబోతుంది. ఆ దేవుడు అన్నాడు, కని విని ఎరుగని శ్రమలో రాబోతుంది. ఎందుకంటే ప్రియులారా, మనం ఇక్కడ చూస్తున్నాము, ఆ శ్రమ ఏర్పరచుకున్న వారికి, ఏర్పరచుకున్న వారి సైతము శ్రమను కొంచెం తగ్గిస్తాడు అని మత్తయి సువార్త 24 అధ్యాయంలో మనం చూస్తున్నాము. కనుక అప్పుడు తగ్గుతుంది. ఎందుకంటే దేవుడు జెకర్యా 10:12లో ఒక మాట చెప్పాడు.
జకర్యా గారు 10 అధ్యాయము 12-10, 12 అధ్యాయం 10 వచనములో, దావీదు సంతతి వారి మీద యెరూషలేము నివాసుల మీద కరుణ నందుచు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన యొక్క కుమారుని విషయమై దుఃఖించినట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. అప్పుడు ప్రార్థిస్తారు, దేవుడే ఇస్తాడు ఆత్మ. ఇశ్రాయేలు జనాలకి, యెరూషలేము జనానికి దేవుడే ఇస్తాడు. విమోచింపబడిన వారికి ఆయన ఇస్తాడు ప్రియులారా. అందుకే అపోస్తల కార్య 2వ అధ్యాయము 21లో అంత్య దినమందు ప్రార్థన చేసేవారు ఎవరో వాళ్ళు రక్షింపబడదురు అని ఉంది. శ్రమ ముగించిన వెంటనే ప్రత్యక్షత ఉంది ప్రియులారా. శ్రమ ముగించిన వెంటనే మత్తయి సువార్త 24లో ఆ మాట రాయబడింది చూడండి. 29వ వచనములో, 28, పీనుగ ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవుతాయి. అంటే మెరుపు వలె వచ్చి నీతిమంతులు వెళ్ళిపోతారు కదా. మృతులు ఎవరు? పాపులే, నమ్మని వారు, అవిశ్వాసులు, ప్రభుని ఏళన చేసిన వారు, వాళ్ళు విడిచిపెడతారు. గద్దలు ఎవరు? దయ్యములు, దుష్టాత్మలు పోగైపోతాయి, అన్ని కలిసిపోతుంది, వాళ్ళు నలిగిపోతారు. దేవుని ఉగ్రత కూడా వస్తుంది ఆ శ్రమల కాలంలో. కనుక ప్రియులారా, 29లో ఆ దినముల శ్రమ ముగించిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతి నీయడు, ఆకాశముని నక్షత్రము రాలును, ఆకాశమందులు శక్తులు కదిలింపబడును, మనుష్య కుమారుని చూచిన ఆకాశమందు కనపడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతో మహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూసి భూమి మీద ఉన్న సకల గోత్రము వారును రొమ్ము కొట్టుకొందురు. ప్రకటన 1:7లో కూడా అదే ఉంది. ఆయన పొడిచిన వారు కూడా రొమ్ము కొట్టుకుందరు లేచి. ఎంత ఎంత భయంకర పరిస్థితి ప్రియులారా. నమ్మాలి, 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 విశ్వసించాలి ఈ సత్యము వాక్యము. కనుక ప్రియులారా, మరి దేవుని వాక్యం సత్యమైనది, స్వచ్ఛమైనది, తప్పకుండా నెరవేరుతాయి. కనుక ప్రియులారా, మన సిద్ధపాటు కలిగి ఉంటాం. నీతిమంతులు, సజీవులు, ఇతరులు ఎవరైతే సిద్ధపాటు లేదో, మరి మృతులుగా విశ్వాసం ఉంచి కూడా క్రియ లేకుండా ఉన్నారో వాళ్ళని మనం ఉజ్జీవపరుస్తాం. నశించే వాళ్ళు కూడా రక్షణ కలుగు చేస్తాం. వాళ్ళకందరికీ చెప్తాం క్రీస్తు ప్రేమను, కలువారి సిలువ, ఈ త్యాగం పరలోకానికి ఎత్తబడుటకే, పరలోక రాజ్యం శాశ్వతమైన జీవితం ఇవ్వడానికే ప్రభు మనకు సిలువ వేయబడ్డాడు. కనుక ఆ ప్రేమామూర్తి మనకు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకొని ఆయన కొరకు జీవించి సిద్ధపాటు కలిగి ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యమును మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
జీవంగల దేవా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభా, వందనాలు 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 తండ్రి. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రం నాయనా. సిద్ధపాటు కలిగి ఉండమన్నావు ప్రభా. నాయనా రహస్య రాకడ ప్రభా, ఏ సమయమో ఏ గడియో తెలియదు కనుక మెరుపు వలె రెప్ప పాటున నువ్వు వస్తావు నా తండ్రి. నీకు స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. నాయనా తండ్రి, మేమందరూ సిద్ధపాటు కలిగి ఉండుటకు సహాయం చేయండి అయ్యా. నాయనా పరిశుద్ధుడా, అపవాదికి చోటు ఇవ్వక, లోకము ప్రభా లోకాన్ని చూడక మమ్మల్ని మేము సిద్ధపాటు కలిగి పరిశుద్ధంగా జీవించి నీతిమంతులుగా జీవించుటకు, త్వరలోక రాజ్య కొరకు జీవించుకు దీన మనసు కలిగి ఉండుటకు ప్రభా నీ యందు భక్తి కలిగి విశ్వాసముతో ఉండుటకు, నీ ఎడల భయభక్తి కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నా ప్రియ ప్రభా, స్పాన్సర్ చేసిన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించి వాళ్ళ కొరతలన్నీ నింపండి, అవసరం తీర్చండి, ఆయన ఆరోగ్యము దయచేయండి, వాళ్ళు అనుకున్న కార్యాలన్నీ సఫలం చేయమని ప్రార్థిస్తున్నాను. చదువుకునే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎగ్జామ్ రాసే వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి నైనా. మంచి రిజల్ట్ దయచేయండి ప్రభువా. మంచి జాబ్ అనుగ్రహించండి నాయనా. నాయనా తండ్రి ప్రభువా, అలాగే వివాహం కాకుండా యవ్వన బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. గర్భం లేని వారిని గర్భాన్ని తెరవండి ప్రభా. నీకు స్తోత్రము నాయనా. నాయనా గర్భిణి సుఖప్రసవం దయచేయండి. పరిశుద్ధుడా, రక్షణ లేని వారికి రక్షణ, అనారోగ్యం ఉన్న దీర్ఘ వ్యాధి చేత ఉన్న వాళ్ళకి స్వస్థత కలుగ చేయండి. మంత్ర తంత్ర పిల్లిస్తూ నేను నశింపచేయండి నాయనా. దుష్టుడి నుంచి విడుదల చేయి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు. కోర్టు సమస్యలు న్యాయం చేయి ప్రభా. న్యాయాధిపతి మీరే నా ప్రభా, సహాయం చేయండి అయ్యా. నాయనా లోన్ తీరిపోటుకు సహాయం చేయండి. రావాల్సిన ధనం రావాలి, సహాయం చేయండి. ఎవరెవరు ఇవ్వాలి ప్రభా ఇచ్చుటకు సహాయం చేయండి ప్రభా. న్యాయాధిపతి మూర్తి ప్రభా, నీ దగ్గర జడ్జి నువ్వే కనుక అక్కడ మేము చెల్లించకుండా ఇక్కడే తీర్చిపోటుకు సహాయం చేయమని ప్రభా మా అందరినీ దీవించి ఆశీర్వదించి, వింటున్నవారు ప్రభా ఫోన్లు చేసుకుంటే బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించమని, మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, దూర దేశములో ఉండే బిడ్డల్ని ఆశీర్వదించమని, జన్మదిన వివాహదినం చేసుకున్న బిడ్డలు దీవించమని, మా రక్షకుడు విమోచకుడైన సృష్టికర్తవైన యేసుక్రీస్తు ఘనమైన శక్తిగల నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ వినయంతో అడిగి వేడుకుంటున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనములు.
నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున తేజును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహితలము నాకే తేజును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును.